నగర్ కాదు సార్, మేము గత 40 ఏళ్ళ నుంచి చూస్తున్నాం.
చెప్పండి, ఆయన
మాకు లేవు అవి.
ఆయన చెప్పండి.
అప్పుడప్పుడు చెప్తున్నా గుడిసెలకు డ్రైనేజీలు అంటే.
మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ ఇదంతా లేదు. మీకు తయారు చేస్తాను. రోడ్డు చూస్తుండే మీకు టెన్షన్ పెట్టుకోండి అన్న.
ఈ పాత ఏ కనెక్షన్ వాళ్ళకి
ఇక్కడ ఏం గమనించావు?
తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిచిండు.
డ్రైనేజెస్ రోడ్స్ లేవు, డ్రైనేజెస్
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా,
వాటర్ వాటర్ ఆయన అడుగుతున్న కొద్దిసేపు బాగుండండి మరి మళ్ళీ మీరే మాట్లాడినా కానీ ఎందుకని ప్రజలకు ఏం కావాలా? తాగునీటి సమ్మర్ వచ్చింది, తాగునీటి వాటర్ ఉందా లేదా, డ్రైనేజ్, సీసీ రోడ్స్ లేదు, ఇంకేదైనా స్ట్రీట్ లైట్స్, లేదైనా కుక్కల బెడద, లేకపోతే ఆడవాళ్ళ మీద ఏమైనా అత్యాచారాలు జరుగుతున్నాయా, చీకట్లు ఏమైనా గొడవలు జరుగుతున్నాయా? రోడ్ ఆపేసి ఇదంతా ప్లాట్ కబ్జా ఈ రోడ్డు డైరెక్ట్ మనం ఇప్పుడు వెళ్ళిన ఏరియాకి వెళ్తుంది.
అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు,
అంటే ఇప్పుడు ఇది ఏం జరిగింది ఇక్కడ ఏమైనా అవగాహన ఉన్నదా ఇక్కడ ప్రాంతం వాళ్ళకి?
ఘనత చెందినాడు.
ఇది
చెప్పురా.
కబ్జా చేసి రోడ్డు ఉండే సార్, రోడ్డు కూడా కబ్జా చేసేసి వేసేసుకున్నారు.
ఏ రోడ్డు?
ఇది స్టేట్ రోడ్ అవును,
ఇదే కదా రోడ్డు. ఎన్ని ఫీట్ల రోడ్డు?
సమాజమే అడుగులు వేస్తుండు, సమాజమే లక్ష్యం అంటూ
30 ఫీట్ల రోడ్ ఉంటుంది, 30 ఫీట్ల రోడ్.
ఒకసారి
అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు.
ఆర్డీఓతో మాట్లాడాలి, ఆర్డీఓతో మాట్లాడి ఇది ఆల్రెడీ ఇట్లా కాలనీ టు కాలనీ కనెక్టెడ్ road ఉందట.
యుద్ధం ఓ యుద్ధం యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశన్నా.
వెంకటేశ్వర కాలనీకి రోడ్ ఉందట. ఇది ఓకే, పర్ఫెక్ట్గా దీన్ని ఏమేమి జరిగింది ఇక్కడ చూసి ఏమైనా కబ్జా చేసుకుంటే నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసి క్వశ్చన్ చేసేసుకోవాలి. ఏదైనా ప్రాసెస్ పద్ధతి ప్రకారం యాజ్ పర్ లీగల్గా పోవాలి మనం.
తీసేసి
ఈ నియంత పాలనగంతం చేయగ నడుము సుట్టినాడు. పేరుకున్న ఈ పెత్తనాలను గద్దె దించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు. మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మహకన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు. పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం ఓ యుద్ధం యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశన్నా. పై చదువులను ప్రోత్సహిస్తూ దేశాలకు పంపాడు. నిరుపేద బిడ్డలకు అండగా ఉంటూ వెలుగై సాగాడు. రూపాయికి వైద్యం అందించడమే తన లక్ష్యం.
వాటర్ ఎట్లా ఇవ్వగలుగుతున్నారు?
నిరుద్యోగులకు ఉపాధి చూపిన దయాగల్లవాడు. మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. కన్నీళ్ళ కంచెలను తెంచేయంగా ఆర్మూరు కదిలింది.
ఇప్పుడు వస్తున్నాయి, రాబోతున్న 43 కోట్లు వచ్చినాయి. సుమారు 10
ఆ బోర్ కూడా సార్ గది
10 ట్యాంకులు.
కానండి.
నువ్వు ఇప్పుడు ఒకటి అవన్నీ రివ్యూలో చెప్పు, పాయింట్ అక్కడ చెప్పండి, మీరు ఆనే చెప్పండి పాయింట్.
ఇక్కడ వేసుకున్నారు, అక్కడ ఒక బోర్ ఉంది.
ఎవరు రెంట్ వేసుకుంటారు, ఎవరు వేసుకుంటారు, నాకు సంబంధం లేదు.
దుర్గామాత.
ఎవరు ఆఫీసర్ రమ్మన్నారు.
తర్వాత గవర్నమెంట్ వచ్చినప్పుడు అది మాకు ఇట్లా నీళ్ళు నిండలేదు
ఇవాళ అసలే రాలేదు. నీళ్ళే రాలే, నీళ్ళే లేవు మాకు. రెండు బకెట్లు కూడా రాలేదు.
ఏం
అక్కడ
అభివృద్ధిని కోరి
సాల్వ్ అయిపోతుంది. వారం రోజులలో ఇట్లా కాకపోతే సార్ మనకు మా దగ్గర
యుద్ధం లేదు సార్, ఇక్కడ ఇంకోటి బోర్ ఉంది కదా, చేసుకోవచ్చు కదా.
ఇక్కడ
100% సప్లై
మేము అనేది నీళ్ళు సప్లై అవుతున్నాయి సార్, మేము కాదనట్లే.
బోర్ ఉంది బయట
అయిపోయినా మరి పని. కొత్త కొత్త మనకేమైనా బాధనా? వేసుకోండి, చలో.
అది కాకపోతే నాలుగిట్లే పట్టుకుంటాం మేము, ఇష్టమంటారు సార్.
ఏం పాపం పెట్టుకుంటావు నువ్వు? కట్టుకున్నాకలు పట్టుకుంటారు. ఏం చేస్తావు? నీళ్ళు పైకి కొండ వదిలిపెట్టినా లోపల తీసేస్తావు. మాకు ఇప్పుడు ఎంతసేపట్లో సిఐ ఎక్కడ పోయిండు? ముఖ్యమంత్రి దగ్గర పోయినా, ప్రధానమంత్రి దగ్గర? ఇంకెవరు మీ పైన సార్ పైన? ఎక్సైజ్ సూపరింటెండెంట్ మాకు ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో కలెక్టర్ కూడా పర్యటనలో ఉన్నాడు. ఒక 1 అవర్లో రిపోర్ట్ ఇవ్వండి. అది ఎంతసేపట్లో తీసేస్తారు, ఎప్పుడు నోటీస్ ఇష్యూ చేస్తారు అతను చెప్పండి. కాంట్రాక్టర్ గారికి ఇంకా ఉంటే దూరం పెట్టుకోమని చెప్పండి, ఏమి ఇబ్బంది లేదు. కళ్ళు యాడునా తాగుతుంది కత్తారు ఆ కళ్ళు.
నెక్స్ట్
కమాన్ దగ్గరికి ఇది మా చిరకాల కోరిక.
అదే కదా ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు దీనికి ఏముంది కమిషనర్ గారు? ఒక మీరు అడిగేది ఏంది? ఎక్కడి నుంచి ఎక్కడ దాకా?
ఇప్పుడు మీరు అడిగేది ఇక్కడ నుంచి కమాన్ దాకా అది కరెక్ట్.
అంతే కదా.
అక్కడ దాకా సీసీ ఉంది సార్. సీసీ నుంచి ఇది
మధ్య వరకు ఇక్కడ వరకు అయితే లేదు సీసీ, అక్కడ నుంచి 220 మీటర్లు ఉంది.
ఆడ వాటర్ ట్యాంక్ స్పాట్ అంటే ఇక్కడ వరకు ఎక్స్టెండ్ సమాధులు దాకా ఉంది. ఆ నుంచి ఇటు లేదు.
నిన్న తీసుకున్నారా మీరు?
తీసుకున్నాం. ఇది మాకు ఇది ఈ రోడ్ కూడా
ఈయనకి అర్థం, ఈయనకి చెప్పు, ఈయనకి ఎందుకు? సరే సరే,
క్షత్రియ స్కూల్ దాకా, ఇక్కడ దాకా క్షత్రియ స్కూల్ దాకా ఇది అప్ అండ్ డౌన్స్ ఉండటంతో బీటీ రోడ్ డ్యామేజ్ అవుతుంది అని చెప్పి సీసీ రోడ్ పెట్టాం.
ఇది సార్ బస్ స్టాండ్
బస్ స్టాండ్కి అదే టీచర్స్ కాలనీ కమాన్ వరకు ఉంటుంది అన్న.
ఇది రైట్ సైదాబాద్.
ఇది సైదాబాద్, ఇది కూడా సీసీ రోడ్ పెట్టినాం. చర్చి కాంపౌండ్ ముంగటి నుంచి శ్మశానం వరకు ఇది పెట్టినాము.
ఇక్కడ
అక్కడ దాకా బీటీ కనెక్టింగ్ అవుతుంది రెండు.
మంచి చేసుకుని వేసుకుంటామన్నారు కదా, వేసుకోమని చెప్పారా మీకు? ఇంకేం సమస్య ఏంది? సమస్య మోటార్ ఇంకా తర్వాత ఇంకా 3 ఏళ్ళు అవుతుంది. మంచి చేసుకుని మన మంచి 500, 5,000. ఇక్కడ వార్డ్ ఆఫీసర్ ఇప్పుడు మనం నిలబడ్డ దగ్గర రాసుకోండి.
ఇప్పుడు అక్కడ నిలబడ్డది.
వార్డ్ ఆఫీసర్ రివ్యూలో చెప్పండి, మీరు రిప్లై చెప్పండి. ఇక మీకు చెప్పింది వార్డ్ ఆఫీసర్ ఉంటాడు. మీరు ఆ కౌన్సిలర్ ఆడిని ఓడిపోయిన ఆఫీసర్ ఎవరు?
వారం రోజులు రాకపోతే ఈయనకి చెప్పండి.
సరే. మళ్ళా నీళ్ళు ఫిల్టర్ అవుతలేవు మాకు. 2 రోజులలో పురుగులు అవుతున్నాయి వాటర్లో, పచ్చగా వస్తున్నాయి వస్తున్నాయి మాకు.
అది భగీరథ వాటర్ అట్లా రాదు కదా.
నీళ్ళు పచ్చగా వస్తున్నాయి. అవే తాగాలంటే ఎట్లా తాగుతాం మేము? లేదు లేదు, ముందర నుంచి అయినా అంతే వస్తున్నాయి.
ముందే క్లోరినేషన్ పొద్దున క్లోరినేషన్.
వాటర్ అయితే ఒక వారం రోజులలో ఈ పైపులు కొత్త చేసారు, ఇవన్నీ సెటిల్ అవుతాయి. ఒకవేళ కాకపోతే ఈయన ఉన్నాడు వార్డ్ ఆఫీసరు, కాకపోతే ప్రత్యేకంగా మళ్ళీ ఒకసారి రమ్మని అర్థం.
సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా.